Hi friends, Hanwada Srinivas natural multipatralu tayari. Already మూతలు తయారు చేస్తున్నాము. 2 లీటర్ల అటకల పైన మూతలు ఇవి. మొత్తం ఇట్లా బుర్రలకు మొత్తం ఇట్లా పట్టుకొని ప్లేట్లలాగా పట్టుకొని తిరిగేసుకోవాలి ఇవి. మా బావ అవే రెడీ చేస్తున్నాడు. వర్షం కూడా ఫుల్ పడుతుంది. ఇక వర్షంలోనే కూర్చొని పడుతున్నాడు. ఇంకా మొత్తం ఇవి అటకలు మొత్తం కాల్చినాయి. మొత్తం ఇట్లా కప్పి పెట్టినాం వానకు నానకుండా. కవర్లు నానితే కొంచెం గలీజ్గా అవుతాయి కాబట్టి, వాటిపైన బూడిద అది ఉంటుంది కాబట్టి ఇట్లా అయిపోతాయి. గలీజ్గా అవుతాయని ఇట్లా కప్పి పెట్టేసినాము. నానితే కూడా ఇబ్బంది అవుతాయని. వర్షం అయితే ఫుల్ పడుతుంది. ఇవి మొత్తం కాల్చినాయి. ఇవన్నీ మొత్తం కాల్చి పెట్టినాము. చిన్నవి అన్నట్లు ఇవి లీటర్ అటకలు. ఇవేమో గడియ బుడ్లు. ఇక్కడ కనిపించేటి మొత్తము మాల్ మొత్తం ఫినిషింగ్ చేసి అటకలు మొత్తం ఇవన్నీ 2 లీటర్ల, 3 లీటర్ల, 4 లీటర్ల మొత్తం ఉన్నాయి. మూతలతో సహా మొత్తము గ్లాసులు. ఇగో ఇవి మొత్తం అటకల పైన మూతలు అన్నట్టు ఇవి.
ఇవి ఉప్పు కుండలు అన్నట్టు. ఉప్పు వేసి పెట్టుకోవడానికి, లేకపోతే పసుపు, కారం పొడి అవి వేసి పెట్టుకోవడానికి మట్టివి ఇవి, మడతమాన్ల లెక్క ఇవి.
మడతమాన్లు మొత్తం. ఇవి వాటర్ గ్లాసులు. అవి చిన్నవి 365 ఒత్తులు ఉంటాయి కదా, అవి అన్నట్టు. ఇవన్నీ మొత్తం ఫినిషింగ్ తోముకుంటా కూర్చున్నాము. వర్షం స్టార్ట్ అయింది. మా పెద్దాయన మొత్తం గడియ బుడ్లు జరుస్తున్నాడు. ఇవైతే ఓన్ పెట్టుకున్నాడు. మొత్తం మెరుస్తున్నాయి కదా, ఇంకా పచ్చిగానే ఉన్నాయి. ఇంకా మొత్తం వాటర్ వచ్చినాయి లోపలికి, మొత్తం నీళ్ళు వచ్చినాయి. ఇంకో ఇక్కడ సైడ్ కూడా మొత్తం ఫినిషింగ్ చేసి గడియ ముంతలు అవన్నీ బోల్రేసినాయి.
మేడం బండి ఉన్నదా?
ఇవన్నీ అయితే పెట్టేసినాము. Okay friends, like, share, subscribe, support my channel. Please support friends. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.